ఏదైతే కల్తీ మద్యం వ్యవహారం బయటకు వచ్చిందో ఆ రోజే ఇందులో వైసీపీ మూలాలు ఉంటాయని చెప్పి బలంగా చెప్పడం జరిగింది ఎందుకంటే ఇందులో టీడీపీ నేతల పాత్ర ఉంది అని తెలిసిన మరుక్షణం విచారణ చేయకుండానే చంద్రబాబు గారు వారి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం తిరిగి వారి మీదే విచారణ చేయమని పోలీసులకు ఆదేశించడం మనందరం చూసాం అయితే అనుకున్నదే జరిగింది దీని వెనక ఉన్న అసలైన వ్యక్తి ఎవరయ్యా అంటే జోగి రమేష్ ఇది నేను చెబుతున్న మాట కాదు కూటమి నేతలు చెబుతున్న మాట కాదు ఎవరు చెప్పారు ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ రావే అప్రూవర్ మారి ఆ మొత్తం విషయాలన్నీ కూడా కక్కేశాడు ఏ రకంగా జోగి రమేష్తో పరిచయం ఏర్పడింది మానేసిన ఈ కల్తీ మద్యం వ్యాపారాన్ని ప్రారంభించమని చెప్పింది ఎవరు చంద్రబాబు మీద ఆ కుట్ర పన్నింది ఎవరు ఇవన్నీ కూడా పోసగుచ్చినట్టుగా నిన్న ఆ జనార్దన్ అయితే వీడియో రూపంలో విడుదల చేయడం జరిగింది సో ఇప్పుడు వైసీపీ గొంతులో వెళ్ళబడినట్టు అయింది ఎందుకంటే నిన్నటి వరకు నారా సారా ఇది చంద్రబాబు జేబులోకి వెళ్తుంది లోకేష్ జేబులోకి వెళ్తుంది అని చెప్పి ఆ సాక్షిలో విపరీతమైన విష ప్రచారం చేశారు కానీ నిన్న అప్పువర్గా మరి జనార్దన్ రెడ్డి మాట్లాడితే మాత్రం దాన్ని ప్రచారం చేయాలి సాక్షిలో ఎక్కడ రాయల ఎప్పుడైతే నిన్న జనార్దన్ రావు వీడియో వచ్చిందో గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేను అన్నట్టు భుజాలు దడుముకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి మరీ ప్రెస్ మీట్ పెట్టాడు విషయం ఏంటంటే రెండు చోట్ల కూడా అటు ములకల చెరువు ఇటు ఇబ్రహీంపట్నం రెండు ప్లేసుల్లో కూడా పోలీసులకు లీక్లు ఇచ్చి పట్టించిందే జోగి రమేష్ విషయం ఏంటంటే పోలీసులు వెళ్ళడానికి అంతే ముందే సాక్షి మీడియాని అక్కడ సిద్ధంగా పెట్టాడు పోలీసులు లోనికి వెళ్ళిన వెంటనే సాక్షి మీడియా అనకాలు వెళ్ళిపోయింది మరి సాక్షి మీడియాకి అంత స్పీడ్గా ఎలా తెలిసిందో మనకు తెలీదు నిన్న చెప్పాడు కదా జనార్దన్ రావు సాక్షి మీడియాతో పాటు వైసీపీ నేతలను తీసుకుని జోగి రమేష్ ఆ టయానికి అక్కడికి వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నాడు సో ఇప్పుడు జోగి రమేష్ ఏంటి ఎప్పుడైతే ఆ తన బండారం బయటపడిందో ఆ జనార్దన్ రావు ఆ జోగి రమేష్ వ్యవహారం మొత్తం బయట పెట్టాడు జోగి రమేష్ చెబితేనే నేను చేశాను నన్ను ఆర్థికంగా ఆదుకుంటానని హామీ ఇస్తే తప్పని పరిస్థితుల్లో జనార్దన్ రావు చేయాల్సి వచ్చింది అది కూడా చెప్పాడు ఎందుకంటే తనకు అప్పులు ఎక్కువైపోయాయి తను తన ప్రాపర్టీతో పాటు చివరికి తాను ఉండే ఇల్లు కూడా ఆక్షన్ స్థితికి వచ్చేసింది అంటే వేలం వేసే పరిస్థితికి వచ్చింది ఈ సమయంలో జోగి రమేష్ నీకు ఒక రెండు మూడు కోట్ల రూపాయలు నేను సర్దుతాను మీ తమ్ముడు ద్వారా నీకు అందజేస్తాను నువ్వు నాకు ఈ పని చేసి పెట్టాను అడిగితే తప్పని పరిస్థితుల్లో జనార్దన్ రావు ఈ కల్తీ లెక్కర్ని అయితే తయారు చేయడానికి సిద్ధపడ్డాడు కేవలం టీడీపీ మీద కోసం జోగి రమేష్ ఆడించినటువంటి మొత్తం ఈ కల్తీ లిక్కర్ అనేది ఒక డ్రామా వాస్తవానికి జనార్దన్ ఇంకో మాట కూడా చెప్పాడు మేము వైసీపీ ఐఎంలో తయారు చేసిన మాట వాస్తవం కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం బంద్ చేశాం కానీ గత ఏప్రిల్లో జోగి రమేష్ ఫోన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయమని చెప్పాడు వాస్తవానికి నేను ఇబ్రహీంపట్నంలో స్టార్ట్ చేద్దామనుకుంటే కాదు కాదు నువ్వు ములకల్ చెరువులో స్టార్ట్ చేయి ఎందుకంటే అక్కడ జయచంద్రారెడ్డిని స్నేహితుడు ఆయన టీడీపీ పార్టీలో ఉన్నాడు పైగా చిత్తూరు జిల్లా కాబట్టి చంద్రబాబు మీద బురద చదవడానికి ఈజీగా ఉంటుందని అక్కడ స్టార్ట్ చేయించాడు కానీ ములకల్ చెరువు ఘటన వెంటనే చంద్రబాబు గారు సీరియస్గా రియాక్ట్ అవ్వడం చంద్రారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో వైసీపీ కనుక్కున్న మైలేజ్ రాల అప్పుడు ఏం చేశారు ప్లాన్ బీగా ఆల్రెడీ ఇబ్రహీంపట్నంలో గతం నుంచి తయారు చేస్తున్నటువంటి ఒక కల్తీలకెరకి సంబంధించినటువంటి వ్యవహారం ఆల్రెడీ నడుస్తుంది సో అక్కడ కూడా రైడ్ చేయించి పట్టిస్తాను నువ్వు అక్కడ పెద్ద పెద్ద డ్రమ్ములు స్పిరిటు కొద్దిగా తీసుకెళ్ళి అక్కడ పెట్టని చెప్పారు ఎందుకంటే అది కూడా వాటం మానే మధ్యన సో తీసుకెళ్ళి పెట్టని చెప్తే అక్కడ పెట్టిన తర్వాత మన్నాడే లీక్ ఇచ్చి మళ్ళీ దాన్ని కూడా పట్టించారు సో అంటే ఒక ప్రీప్లానుడ్గా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటం కోసం జోగి రమేష్ ఆడినటువంటి మొత్తం డ్రామా ఇది అయితే జోగి రమేష్ నిన్న మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద శబ్దాలు చేశాడు ఒకసారి చూద్దాం ఏం చేశాడు జనార్థ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం అనే వ్యక్తి ఎప్పుడు కూడా అతనితో వ్యాపార లావాదేవీలు గాని ఎటువంటి మా మధ్య ట్రాన్సాక్షన్ గానీ ఫోన్ కాల్స్ కానీ ఎప్పుడు జరిగిన దాఖలాలు లేని ఇది గుర్తు పెట్టుకోండి జనార్దన్ అనే వ్యక్తి ఎవరో నాకు తెలియదు ఆ ట్రాన్సాక్షన్ దాఖలాలు కానీ వ్యాపార లావాదేవీలు కానీ అసలు ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు అని జోగిరమే చెప్పాడు కదా ఈ మాట గుర్తుపెట్టుకోండి అనే వ్యక్తి ఇంతకు ముందు దగ్గర వాళ్ళ తాతగారు కూడా అంతే తప్ప చంద్రబాబు నాయుడు సృష్టించిన డైరెక్షన్ యాక్షన్ చంద్రబాబు నాయుడు చేస్తున్న విధానాన్ని రాష్ట్ర ప్రజలు గమనించమని చెప్పేసి మీ ద్వారా వీడుకుంటా సో ఇది కదా ఇక్కడి వరకు చెప్పారు కదా ఇప్పుడు ఒకళ్ళు అడుగుతారు ఆ ప్రశ్నకి జోగి రమేష్ ఏం సమాధానం చెప్తాడో చూడండి వినపడింది కదా అక్కడ విలేకరు అడిగిన ప్రశ్న ఏంటంటే జనార్దన్ అనే వ్యక్తి అడుగుతున్నాడు ఇరవై నాలుగవ తేదీన ఆఫ్రికా వెళ్ళటానికి ముందు ఒక రోజు ముందు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కలిశారు ఆ సమయంలో మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారో కూడా ఆయన చెబుతున్నాడు అని చెప్పి ఒక విలేకరు అడిగితే ఈయనే సమాధానం చెప్పాడో చూడండి ఒకసారి విన్నారు కదా నువ్వు కూడా మా ఇంటికి వస్తావు నువ్వు కూడా మా ఇంటికి రావచ్చు ఎవరు ఏ పని ఉన్నా మా ఇంటికి వస్తారని చెప్పి జోగి రమేష్ అన్నాడు అంతేగాని ఆ వ్యక్తి రాలేదు ఆ రోజు ఆ వ్యక్తిని అసలు నేను చూడలేదు మాట్లాడలేదని చెప్పట్ల చెప్పట్లా ముందేమన్నాడు ఇదే వీడియోలో స్టార్టింగ్లో ఏమన్నాడు అసలు ఆ వ్యక్తికి సంబంధించి నాకు తెలియదు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ కానీ ఫోన్ కాల్స్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ జరగలేదని చెప్పాడు కానీ ఆ వ్యక్తి మీ ఇంటికి వచ్చాడంట కదా అని అడిగితే రాలేదు అని చెప్పట్లా జోగి రమేష్ ఏం చేయాలి అసలు ఆ వ్యక్తి మా ఇంటికి రాలేదు మీరు కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించుకోండి అని చెప్పొచ్చు జోగి రమేష్ ఇంట్లో సీసీటీవీ అయితే ఉంటుంది కదా ఉండకుండా అయితే ఉండదు కదా పరిశీలించుకోమని చెప్పొచ్చు కానీ ఏమన్నాడు వెంటనే మాట మార్చి ఏమన్నాడు పోని అసలు నాకు ఐడియా లేదని కూడా చెప్పట్లా పోనీ ఆ వ్యక్తి ఏమో ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు కాబట్టి వచ్చాడో వెళ్ళాడో ఏదైనా పని మీద వచ్చాడో నాకు తెలియదు అని కూడా చెప్పట్లా ఏమంటున్నాడు నువ్వు కూడా రావచ్చు ఎవరైనా మా ఇంటికి రావచ్చు ఏదో పని మీద మా ఇంటికి రావచ్చు జోగి రమేష్ ఏమైనా ఎమ్మెల్యేనా పోని అధికార పార్టీలో ఉన్నాడా జనార్దన్ మీ ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది పోనీ మీ నువ్వు అన్నట్టుగా ఏదైనా పని మీద వస్తే ఏ పని మీద వచ్చాడు జనార్దన్ అనే వ్యక్తి సరే ఈ విషయం కాదు వేరొక పని మీద వచ్చాడు ఏ పని మీద వచ్చాడు ఏ పని మీద వచ్చాడు జోగి రమేష్ చెప్పాలా జనార్దన్ అనే వ్యక్తి ఏ పని మీద వచ్చాడు అది చెప్పట్లా అంటే జనార్దన్ అనే వ్యక్తి జోగి రమేష్కి తెలుసు జోగి రమేష్ ముందే చెప్పాడు చూడండి ఏమన్నాడు వాళ్ళ తాతలు మేమందరం ఒక బజార్లో ఉన్నాం తప్ప అంటే వాళ్ళ తాతలు తెలుసు కానీ జోగి రమేష్కి జనార్దన్ తెలియదు కానీ మీ ఇంటికి వచ్చాడుగా అంటే మాత్రం నువ్వు కూడా రావచ్చు ఎవరైనా రావచ్చు ఏదైనా పని మీద రావచ్చు అంటే రేపొద్దున దీని సీసీటీవీ ఫుటేజ్లు ఎక్కడ బయటకు వస్తాయో లేదా ఫోటోలు ఎక్కడ బయటకు వస్తాయో అనే ఒక భయం కానీ ఖచ్చితంగా విషయం ఏంటంటే ఆ జనార్దన్ అనే వ్యక్తి ఫోన్ ఆల్రెడీ పోలీసుల స్వాధీనంలో ఉండి ఉంటుంది సో ఆ ఫోన్లో ఉన్నటువంటి డేటా లాగినప్పుడు నీకు ఎన్నిసార్లు కాల్ చేశారు ఎలా ట్రాన్సాక్షన్ జరిగినాయి అన్నీ కూడా తెలుస్తాయి ఓ ఫోని జనార్దన్ అనే వ్యక్తికి నీ పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది వైసీపీలో చాలామంది ఉన్నారు కదా ఏ పేరో చెప్పొచ్చు కదా జనార్దన్ అనే వ్యక్తికి జోగి రమేష్ పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది జనార్దన్ అనే వ్యక్తి ఒక ఇంకో మాట చెప్పాడు జోగి రమేష్ నాకు చిన్నప్పటి నుంచి పరిచయం అని చెప్పాడు కానీ నువ్వు నాకు అసలు తెలియదు అంటున్నావు పోనీ జనార్దన్ ఏమన్నా నాకు ఒక ఏడాది క్రితమో రెండేళ్ల క్రితమో పరిచయం అయ్యాడంటే సరే నువ్వు నువ్వు చెప్తే అతను చెప్తే ఒక అర్థం ఉంది దానికి జనార్దనేమో నాకు జోగి రమేష్ చిన్నప్పటి నుంచి తెలిసి అంటాడు జయచంద్రారెడ్డే ఇంకా ఇంజనీరింగ్ కాలేజీలో పరిచయం బట్ జోగి రమేష్ చిన్నప్పటి నుంచి పరిచయం జనార్దన్కి మరి అసలు జనార్దన్ ఎవరో తెలియదని నువ్వు ఎలా చెప్తున్నావు జనార్దన్ ఎవరో తెలీదని ఎలా చెప్తున్నావు నిన్న మొన్నటి వరకు నువ్వేమన్నావు ఇదేది నారావారి సారా ఇది చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కల్తీ లెక్కరిది ప్రజల ప్రాణాలు తీస్తున్నాడని చెప్పి పెద్ద పెద్దగా నువ్వే మాట్లాడు వాస్తవానికి ఆ రోజు నువ్వు అంత ఎగిరెగిరిపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే కూటమి ప్రభుత్వమే వెంటనే చర్యలు ప్రారంభించింది కానీ ఈరోజు నీ పేరు బయటపడేటప్పటికీ నాకు సంబంధం లేదు అసలు నాకు ఎవరో తెలియదు నీకెవరో తెలియకపోతే జనార్దన్ చెప్పినట్టుగా ఆ రోజు నీ ఇంటికి వచ్చిన వ్యక్తులలో జనార్దన్ ఉన్నాడా లేదా నీ ఇంటి సీసీటీవీ ఉప్పుడేసి బయటికిది నీ ఇంటి సీసీటీవీ పిడేజ్ బయటికిది ఇదిగో చూడండి జనార్దన్ చెప్తున్న ఇరవై మూడవ తారీఖున మా ఇంటికి ఆ వ్యక్తి రాలేదు వస్తే ఎంతసేపు నీ దగ్గర ఉన్నాడు అది కూడా సీసీటీవీ రికార్డులో ఉంటుంది కదా లోనికి వెళ్ళింది ఉంటుంది బయటకు వచ్చింది ఉంటుంది కదా ఎంతసేపు నీ దగ్గర ఉన్నాడు అంతసేపు నువ్వేం మాట్లాడావు సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే ముక్కు మోహం తెలియని వ్యక్తి పని మీద వస్తే ఐదు నిమిషాలు ఉంటాడు పది నిమిషాలు ఉంటాడు గంట ఉంటాడు అంతకు మించి అయితే ఉండడు కదా ఆ రోజు ఎన్ని గంటలు నీతో కడిపాడో నువ్వు సీసీటీవీ ఫుటేజ్ బయటికిది నీ కాల్ రికార్డ్స్ కూడా రేపొద్దున పోలీసులు బయటికి తీస్తారు నువ్వు ఫోన్ వాడారు కదా ఫోన్ మధ్యలో కాంటాక్ట్ ఉంది కదా అరే నువ్వు మొత్తం నువ్వు చెప్పింది నువ్వే కదా ఆఫ్రికా వెళ్ళమని చెప్పింది నువ్వే జయచంద్రారెడ్డి కొన్నటువంటి వ్యాపారాల్లో నువ్వు కూడా ఉండని చెప్పింది నువ్వే మూడు కోట్ల రూపాయలు నేను డబ్బిస్తాను నేను నేను చూసుకుంటాను యాంటిస్పేటరీ బెయిల్ నేనేసి తీసుకుంటానని చెప్పింది కూడా నువ్వే కదా నేను ఏమో అడుగుతానంటే జనార్దన్ అనే వ్యక్తికి జోగి రమేష్ పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది ఎవరి పేరో చెప్పొచ్చు కదా జోగి రమేష్ పేరు ఎందుకు చెప్పాడు ఎందుకనంటే దీనికి కర్త కర్మ క్రియ జోగి రమేషే పోలీసులకు లీకిల్ ఇచ్చింది మీరు కాదా జోగి రమేష్ కాదా మొలకల చెరువు ఘటన తరువాత మళ్ళీ ఇబ్రహీంపట్నానికి సంబంధించి కూడా లీకులు ఇచ్చింది జోగి రమేష్ కదా జోగి రమేష్ కదా స్వయంగా నిన్న జనార్దం చెప్పాడు ఏనండి ఒకసారి విన్నారు కదా జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను గత ప్రభుత్వంలో కూడా ఈ కల్తీలు ఎక్కడ చేశా ఇప్పుడు గురించి చెప్పట్లా గతంలో నీ హయాంలో కూడా చేశాడంట నీ ఆధ్వర్యంలోనే చేశాడంట ఇంకోటి నువ్వు ములకల చెరువులో ఉన్నటువంటి వైన్ షాపులలో చాలా వరకు నీ అనుచరుల ద్వారా తీసుకున్నావా లేదా తీసుకున్నావు కదా ఆ మాట నువ్వు జనార్దన్ కూడా చెప్పావు కదా షాపులన్నీ మన కంట్రోల్లోనే ఉన్నాయి నేను తీసుకుంటున్నాను నాటిని కాబట్టి నీకు ఎటువంటి ఇబ్బంది రాదని నువ్వు జనార్దన్ రావుకి జనార్దన్కి చెప్పావు కదా సో అంటే నీ హయాంలోనే అంటే వైసీపీ హయాంలోనే జోగి రమేష్ అనుచరుడిగా ఉండి కల్తీ లెక్క చేశాడు తర్వాత ఏం జరిగిందో చూడండి ఏప్రిల్ చేసి మాట్లాడదామంటే నేను ఏదో వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పలు చాలి వాళ్ళు చేయాలి మనకి అప్పుడు మ్యారేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు జమ్ము చేసేవాడు కదా చేశారు కదా అంత అన్నది మళ్ళీ నేర్పిసింది లేళ్ళు పెట్టాను సార్ నేను విప్రమపక్క అంటున్నా సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జారెడ్డి తమ్ముడు పిల్లలు చేసేటప్పటికి ఆ చిత్తూరు జిల్లా అమ్మ చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి

కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ బంద్ చేసేశారు ఎందుకనంటే కూటమి ప్రభుత్వం స్ట్రిక్ట్ చేసింది ఎక్కడా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయట్లా దాంతో వీళ్ళు కూడా భయపడి మొత్తం గతంలో నిర్వహించినటువంటి కల్తీ మధ్యానికి సంబంధించి మొత్తం స్టాప్ చేస్తే గత ఏప్రియలలో జోగి రమేష్ ఫోన్ చేసి మనకి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలి గతంలో మీరు కల్తీ లెక్కర్ స్టార్ట్ చేశారు కదా అలాగే మళ్ళీ తిరిగి స్టార్ట్ చేయండి అని చెప్పి జోగి రమేష్ స్వయంగా ఫోన్ చేసి చెప్పాడు జోగి రమేష్ తమ్ముడి ద్వారా జనార్దన్ ఆల్రెడీ ఎల్లి జోగి రమేషన్ మీట్ అవ్వడం జరిగింది అదే సమయంలో అప్పుడేం చెప్పాడు జనార్దన సరే ఆల్రెడీ ఇబ్రహీంపట్నంలో మాకు స్టాక్ అంతా ఉంది ఆల్రెడీ మెటీరియల్ ఉంది అంటే పరికరాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి కాబట్టి మిషనరీ అంతా ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తామని చెప్తే కాదు కాదు ములకల చెరువులో స్టార్ట్ చేయి తంబలపల్లి కాన్స్టెన్సీ కదా అది అందులోని ఉమ్మడి చిత్తూరు అయితే చంద్రబాబు గారి మీద బురద చెప్పడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి నువ్వు అక్కడ నీ ఫ్రెండ్ జయచంద్రారెడ్డి కాబట్టి ఏదైనా ఉన్నా ఆయన మీద పడద్దు కాబట్టి నువ్వు మొలకల చెరువులో స్టార్ట్ చేయమని చెప్పింది ఎవరైనా అంటే జోగి రమేష్ స్వయంగా జోగి రమేష్ చెప్పాడు ఈ మాట స్పష్టంగా చెప్పాడు కదా అంటే జోగి రమేష్ పాత్ర ఉంది మరి నీతి కబుర్లు చెప్తావు జనార్దన్ ఎవరో నాకు తెలియదు ఆ వ్యక్తిని నేను ఎప్పుడూ కలవలేదు ఇది జోగి రమేష్ చెప్తున్న మాట ఇంకా ఏం జరిగింది మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేవులు క్యాప్లు అన్నీ దాని సం కల్పించిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా అది నెల రెండు నెలల్లో అది అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు సమయం వేసి దానికి గవర్నమెంట్ మీద కొత్త నీకు ఏం కాదు నీకు నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక బంగంలో ఉన్నానండి ఆ ఆర్థిక విభంగా నుంచి తీసేసి మీ ఫ్రెండ్ అక్కడెక్కడోర్ అయితే ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో దానికి కావాల్సిన అమౌంట్ మూడు మేము తక్కుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా ఉండు రెడీ రాకుండా విన్నారు కదా జోగి చెప్పింది ఏంటంటే రెండు మూడు నెలల్లో ఈ స్పిరిట్తో పాటు మిగతా అవన్నీ కూడా నువ్వు మొలకలు చెల్ రెడీ చేసి పెట్టు మీరెవరు ఇక్కడ లేని సమయంలో అంటే నీ మీద కొద్దా నువ్వు భయపడుతున్నావేమో నువ్వు ఇండియాలో లేని సమయంలో దీన్ని లీక్ చేసి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లుతాం అప్పుడు నీకు కూడా ఇబ్బంది ఉండదు ఆల్రెడీ నీ ఫ్రెండ్ జయచంద్రారెడ్డికి ఆఫ్రికాలో కొన్ని లిక్కర్కి సంబంధించి బిజినెస్లు ఉన్నాయి కదా నువ్వు కూడా అక్కడికి వెళ్ళిపో దాన్ని నువ్వే అక్కడ ఏదైనా చూసుకో నీకు ఒక రెండు మూడు కోట్ల రూపాయల వరకు నేను సర్దుతాను అని చెప్పి ఎవరు చెప్పారు జోగి రమేష్ చెప్పాడు అంటే ఇది మొత్తం నడిపింది ఎవరు చేయమని చెప్పింది జోగి రమేషే చంద్రబాబు మీద బురద చల్లాలని చెప్పింది జోగి రమేష్ ఇచ్చి కూటం ప్రభుత్వం మీద బురద చల్లాలని చెప్పింది జోగి రమేషే నువ్వు ఆఫ్రికా వెళ్ళిపో నీకు అమౌంట్ నేను అరేంజ్ చేస్తానని చెప్పింది జోగి రమేషే అంటే అన్ని విషయాలలో జోగి రమేష్ పాత్ర ఉంది పైగా మీరు ఎక్కడ లేని సమయంలో నేను ఇచ్చి పట్టిస్తానని చెప్పింది జోగి రమేష్ అనుకున్నట్టుగానే మొదటగా ములకల చెరువు లీకిలిచ్చింది జోగి రమేష్ అది వర్కౌట్ అవ్వలేదని తర్వాత ఇంకొక స్పిరిట్ బాటిల్ను ఇతర మెటీరియల్ తీసుకొచ్చి ఇబ్రహీంపట్నంలో పెట్టమని చెప్పింది జోగి రమేష్ పెట్టిన మన్నాడే దానికి లీకిలిచ్చి పట్టించింది జోగి రమేష్ వెనకమాల వెంటనే ఈ పోలీసులు లోనకెళ్ళారో లేదో వెనకమాల సాక్షి మీడియా వెళ్ళిందంటే ఆల్రెడీ ముందే సాక్షి మీడియాని తీసుకొచ్చి అక్కడ పెట్టింది జోగి రమేష్ సాక్షి మీడియా వెళ్ళగానే వెనకమాల జనాన్ని వేసుకుని జోగి రమేష్ వెళ్ళాడు అంటే ఇది మొత్తం నడిపింది ఆయనే కాబట్టి ఆయన వెళ్ళాడు అరే ప్రభుత్వానికి కూడా తెలియదు జోగి రమేష్కి సాక్షికి సాక్షి తెలిసింది అసలు ఏం జరుగుతుందో ప్రభుత్వానికి కూడా తెలియదు రైడ్ చేసే వరకు కానీ జోగి రమేష్కి సాక్షికి సాక్షి కేట తెలిసింది అంటే ఈ కేసులో మొదటి నుంచి కూడా కేవలం చంద్రబాబు గారి మీద విషయం చెమ్మాలి కల్తీ మద్యం మరకను వాళ్ళ కంటించాలి ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వాన్ని భద్రం చేయాలి ఎందుకంటే గతంలో వైసీపీ ఆయాంలో ఈ కల్తీ మద్యం దాగి అనేక మంది చనిపోయారు అది ఆ పార్టీని చాలా గట్టిగా డ్యామేజ్ చేసింది సో అదే డ్యామేజ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి కూడా జరగాలి టీడీపీ హయాంలో కూడా కల్తీ మధ్యాన్ని తయారు చేసి మనుషులు చనిపోతున్నారని వాళ్ళ మీద విషయం చెప్పాలి సో అది ఆ పార్టీకి డ్యామేజ్ అవుతుంది మాకు మైలేజ్ అవుతుంది ఇది జోగి రమేష్ ప్లాను మరి దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడా లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడా ఎవరు ఉన్నారనేది పోలీసులు తేల్చాలి సో ఏది ఏమైనా ఇప్పుడు జనార్దం చెబుతున్న దాన్ని బట్టి స్పష్టంగా అర్థమైంది దీ కర్త కర్మ క్రియ మొత్తం కూడా జోగి రమేష్ ఆల్రెడీ మానేసిన దాన్ని ప్రారంభించమని చెప్పింది కూడా జోగి రమేష్ కేవలం అంటే వీళ్ళ నీచ రాజకీయాలు సాధారణంగా ఎక్కడైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాన్ని పెద్ద చేయడం అనేది రాజకీయం సాధారణంగా ఫర్ ఎగ్జాంపుల్ నిజంగానే ఎక్కడైనా కల్తీ మద్యం తయారైందనుకోండి దాన్ని ప్రతిపక్షాలు మామూలుగానే ప్రభుత్వం మీద గట్టిగా బురద చల్లటానికి ప్రయత్నిస్తాయి ఓకే అది సహజం రాజకీయాల్లో భాగం అది కానీ వీళ్ళే కల్తీ మద్యం తయారు చేయించి వీళ్ళే లీకులు ఇచ్చి వీళ్ళే పట్టించి వీళ్ళే బురదజీమ్మి వీళ్ళే వీళ్ళ సాక్షిలో వేసుకుంటారు ఇంతకంటే దిగజారుడు ఏదైనా ఉందంటే ప్రజలు చచ్చిపోయినా పర్లేదు నిజంగా లేదా వాళ్ళు తయారు చేసే కల్తీ మద్యం దాకితే ఎంతమంది చచ్చిపోతారో తెలుసు పైగా అదే తంబళపల్లిలో కొన్ని మద్యం షాపులను వాళ్ళు నడపలేకపోతున్నారు వాటిని నేను తీసుకుంటున్నానని చెప్పింది కూడా జోగి రమేష్ అంటే ఎటు తిరిగి మొత్తం నడిపింది జోగి రమేషే కానీ ఈరోజు మీడియా ముందుకు వచ్చి పెద్ద పత్తిత్తులాగా నాకు ఆ వ్యక్తి ఎవడో తెలియదు మరి నీ ఇంటికి వచ్చాడు కంటే ఏమో వచ్చాడేమో ఎందుకు వచ్చాడో ఏదో పని మీద వచ్చాడో ఇలాంటి సులుకొకలు చెప్తున్నాడు ఏది ఏమైనా మొత్తంగా ఈ కల్తీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ మెడకు ఉచ్చు బలంగా బిగుసుకుంది ఖచ్చితంగా రేపో మాపో జోగి రమేష్ అరెస్ట్ ఖాయం ఎప్పటికే పోలీసులు ఆ ఏదైతే ఈ స్టేట్మెంట్ ఉందో ఈ స్టేట్మెంట్ ఆధారంగా ఆ జోగి రమేష్ అరెస్టుకి అయితే రంగం సిద్ధం చేస్తున్నారు ఆ ఎప్పుడైతే ఆ కోర్టు నుంచి ఆదేశాలు కావచ్చు లేదా ప్రభుత్వం నుంచి ఆదేశాలు కావచ్చు వచ్చిన మరుక్షణమే జోగి రమేష్ అరెస్ట్ అనేది ఖాయం దీనితో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా దిగివచ్చు బహిరంగ క్షమాపణ చెప్పాలా మన కల్తీ మధ్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కూడా ఎంత బాగు ట్విట్ చేశాడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కదా సో ఇప్పుడు మీ జోగి రమేష్ పాత్ర ఉంది కాబట్టి చెప్పు చంద్రబాబు గారు చంద్రారెడ్డి పాత్ర ఉంది అనగానే ఆయన్ని సస్పెండ్ చేశారు ఉందా లేదా కూడా తెలియదు ఈ వ్యక్తి అయితే అతనికి ఏం సంబంధం లేదని చెప్పి చెప్తున్నాడు జయచంద్రారెడ్డికి సరే అది పక్కన పెడదాం మరి జోగి రమేష్ పాత్ర ఉంది కదా మరి ఇప్పుడు జోగి రమేష్ నీ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తావా సస్పెండ్ చేయకపోతే జోగి రమేష్ వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని ప్రజలు నమ్మాల్సి వస్తుంది జోగి రమేష్తో ఈ పనులు మొత్తం జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ పార్టీ అధిష్టానమే చేయించిందని ప్రజలు నమ్మాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోర్టులోనే ఉంది బంతి జోగి రమేష్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి పూర్తిస్థాయి విచారణ చేయండి అని చెప్పి చంద్రబాబు గారికి చెబుతావా లేదా జోగి రమేష్ తప్పు చేయలేదని చెప్పి ఎందుకంటే జోగి రమేష్ దొరికితే ఎక్కడ జగన్ గుట్టు బయటపడుతుందని జోగి రమేష్ని కాపాడే ప్రయత్నం చేస్తాడా చూద్దాం చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏంటనేది ఇప్పుడు జోగి రమేష్ వ్యవహారంలో తేలిపోద్ది ఆల్రెడీ చంద్రబాబు గారు సస్పెండ్ చేశారు విచారణకు ఆదేశించారు జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసి మీరు విచారణ చేయండి అని చెప్పాలా చెప్పకపోతే దీని వెనక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని రాష్ట్ర ప్రజలు భావించాల్సి వస్తుంది